హాయ్, హలో, నమస్తే, welcome to NTV. నేను మీ హారిక. రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా? తక్కువ ధరలో మంచి లొకేషన్ కోసం చూస్తున్నారా? అయితే మీ అందరి కోసం ఈరోజు నేను ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ని మీకు పరిచయం చేయబోతున్నాను. అదే శుభప్రదం ప్రాజెక్ట్స్ అనమాట. వీళ్ళ దగ్గర టూ వెంచర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇంద్రప్రస్థ, ఇంకోటి ఆనందవనం. సో ఫామ్ ల్యాండ్స్ కావాలన్నా, డిటీసీపీ ప్లాట్స్ కావాలన్నా ఈ ఒక్క వెంచర్కి వచ్చేస్తే చాలు. మరి ఈ వెంచర్ లొకేషన్ వచ్చేసి నెమిలి జంక్షన్ రాజాపేట్ రోడ్ దగ్గర ఉంది. మరి ఈ వెంచర్ హైలైట్స్ ఏంటో ఈరోజు తెలుసుకుందాం. సో ముందుగా నేనైతే ఇంద్రప్రస్థ వెంచర్ లోపలికి వచ్చేసాను. అసలు గాలి చూస్తుంటే ఒక రేంజ్లో ఉంది. ప్రకృతికి దగ్గరగా ఒక పీస్ఫుల్గా రిలాక్స్డ్ ఎన్వైర్న్మెంట్లో ఉన్నట్టు ఫీలింగ్ అయితే నాకు వస్తుంది. సో చూసుకున్నట్టయితే ఇదంతా ఇంద్రప్రస్థ ల్యాండ్ అనమాట. సో మొత్తం వచ్చేసి టెన్ ఎకర్స్లో ఈ వెంచర్ ప్రాజెక్ట్ అయితే ఉండబోతుంది. సో ఇందులో ఉన్న ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే లొకేషన్ హైలైట్స్. ఈ లొకేషన్ వచ్చేసి నెమిలి జంక్షన్ రాజాపూర్ రోడ్ దగ్గర దగ్గరికి ఉందన్నమాట. అండ్ నియర్ బై మనం చూసుకుంటే రాజాపేట రోడ్ హైవే ఉందా, దాని నుంచి జస్ట్ సెకండ్ బిట్టే. అంటే కమర్షియల్గా కూడా మనం ఆలోచిస్తే ఫ్యూచర్ డెవలప్మెంట్స్ కూడా చాలా మంచిగా ఆస్కారం ఉందని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకో విషయం మనం ఈ లొకేషన్ గురించి మాట్లాడుకున్నట్లయితే వన్ కిలోమీటర్లో మండల్ ఆఫీస్ ఉంది. వన్ కిలోమీటర్లో రాజాపేట హైవే అంటే ఫోర్ వే జంక్షన్ కూడా వన్ కిలోమీటర్ నియర్ బైయే. అండ్ ఇప్పుడు మనం రీసెంట్గా మనం చాలా టెంపుల్ చూస్తుంటే స్వర్ణగిరి టెంపుల్ అనేది చాలా ఫేమస్ అయిపోయింది. అలాగే ఇక్కడ సంకల్ప సిద్ధి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందన్నమాట. ఇది కూడా స్వర్ణగిరి రీసెంట్గా ఎన్ని డెవలప్మెంట్స్ అయ్యాయో ఈ టెంపుల్ చుట్టూ కూడా అన్ని డెవలప్మెంట్స్ జరగబోతున్నాయంట. అంటే ఫ్యూచర్లో మనం ఈ వెంచర్ గురించి మాట్లాడుకున్నట్టయితే డెవలప్మెంట్స్ పరంగా అయితే మనం ఏం ఆలోచన పెట్టుకోవద్దు. మంచిగా పీస్ఫుల్ ఎన్వైర్న్మెంట్లో డెవలప్మెంట్స్ పరంగా చూసుకున్నా కూడా, కన్వీనియన్స్ పరంగా చూసుకున్నా కూడా అమేజింగ్ లొకేషన్లో ఉంది, కన్వీనియంట్గా ఉంది అని చెప్పుకోవచ్చు.
సో నెక్స్ట్ ఈ ఇంద్రప్రస్థ వెంచర్లో ప్లాట్ హైలైట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ మనం బేసిక్గా one twenty one square yards నుంచి ప్లాట్ పర్చేస్ చేసుకోవచ్చు, అందుకన్నా ఎక్కువ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ప్రతి ప్లాట్లో కూడా వాళ్ళు ఎయిట్ ఫ్రూట్ ప్లాంట్స్ ఇస్తారనమాట. అంటే సపోటా, గోవా, మామిడి పండు ఇలాంటి త్రీ వెరైటీస్లో ప్రతి ప్లాట్లో మీకు ఎయిట్ ఫ్రూట్ ప్లాంట్స్ కూడా లభిస్తూ ఉంటాయి. అండ్ ఆల్సో ఇక్కడ మనం ప్లాట్ పర్చేస్ చేసామనుకోండి, మరి అరే మనం మెయింటెనెన్స్ ఎట్లుంటుంది, లేకపోతే అసలు మనం వచ్చి ఎలా చూసుకోవాలి, వచ్చాక ఇక్కడ స్టే ఎట్లా అని టెన్షన్ కూడా అవసరం లేదు. ఇక్కడ ప్లాట్ పర్చేస్ చేసిన వాళ్ళకి వాళ్ళకు ఒక మంచి మెంబర్షిప్ లాంటిది ఇచ్చారు. అదేంటంటే ఏసీ కాటేజ్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. సో ఇయర్లీ సిక్స్ టైమ్స్ మంచిగా మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీస్తో ఇక్కడికి వచ్చి మీ ప్లాట్ని మంచిగా చూసుకుంటూ అలా ఎంజాయ్ చేసుకుంటూ చిల్ అవ్వవచ్చు అనమాట. సో ఏసీ కాటేజెస్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు కాబట్టి మెయింటెనెన్స్ కూడా ఫ్రీ మెయింటెనెన్స్ అనమాట. సో మెయింటెనెన్స్ బాధ లేదు, ఏముంటుంది అని బాధ లేదు. జస్ట్ మీరు ఒక్కసారి వచ్చి ఇక్కడ ప్లాట్ కొంటే మాత్రం అలా రిలాక్స్ అయిపోవచ్చు. వచ్చి అలా ఏసీ కాటేజ్లో కూర్చొని మన ప్లాట్ని మనమే చూసుకుంటూ హ్యాపీగా చిల్ అయిపోవచ్చు అని చెప్పుకోవచ్చు. సో దీని తర్వాత నెక్స్ట్ డిటీసీపీ ప్లాట్స్ కూడా ఉన్నాయంట, అవి కూడా చూసేద్దాం. సో మనం ఇందాకైతే ఫామ్ ప్లాట్స్ చూసాం కదా, దానికి ఆనుకొని డిటీసీపీ ప్లాట్స్ కూడా ఇంద్రప్రస్థ వాళ్ళవి ఇక్కడే ఉన్నాయన్నమాట. ఆల్రెడీ చూసుకుంటే ఫార్టీ ఫీట్ రోడ్ కూడా కన్స్ట్రక్షన్ అయిపోయి లేఅవుట్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. అండ్ స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ ఇది వచ్చేసి కమర్షియల్ స్పేస్, అంటే టీ పాయింట్స్ కానీ ఆల్రెడీ ఒక ప్లే స్కూల్ కూడా రాబోతుందంట. అండ్ మేజర్గా ఈ కమర్షియల్ స్పేస్కి వన్ మోర్ హైలైట్ ఏంటంటే ఆపోజిట్లో పెట్రోల్ బంక్ రాబోతుంది, నియర్ బై హాస్పిటల్స్ ఉన్నాయి, దగ్గరలో ఫంక్షన్ హాల్ ఉంది. అంటే కమర్షియల్ స్పేస్ పరంగా కూడా చూసుకుంటే మాత్రం ఫ్యూచర్ మంచిగా ఉంది అని చెప్పుకోవచ్చు. So and one more thing, ఈ వీళ్ళిచ్చే బంపర్ ఆఫర్ ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఫైవ్ ప్లాట్స్ కొంటారో వాళ్ళకి ఒక వన్ బిహెచ్కే కాటేజ్ ఫ్రీగా ఇస్తున్నారు. అండ్ దాంతోపాటు ఒక బేబీ పూల్ కూడా ఇస్తారంట. సో అండ్ ఆల్సో వాళ్ళ ప్లాట్లు ఏవైతే ఉన్నాయో ట్వంటీ ఫ్రూట్ ప్లాంట్స్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చూసుకుంటారు. మరి అటు కన్వీనియంట్ పరంగా చూసుకున్నా ఇటు ఫ్యూచర్ పరంగా చూసుకున్నా బెస్ట్ లొకేషన్ చెప్పుకోవచ్చు కదా. సో ఇదైతే ఇంద్రప్రస్థ గురించి. మరి ఆనందవనం గురించి కూడా చూసేద్దాం.
సో ఇప్పుడైతే మేము ఇంద్రప్రస్థ నుంచి ఆనందవనంకి వచ్చేసామన్నమాట. నేను ఇక్కడికి రాగానే పర్సనల్గా నోటీస్ చేసింది ఏంటంటే నెమలి శబ్దాలు అనమాట. ఆన్ the వేలో కూడా ఎన్ని పికాక్స్ ఉండేనో, చుట్టుపక్కల వాతావరణం చూస్తుంటే, ఈ ప్రకృతి చూస్తుంటే అబ్బా ఒక మంచి రిలాక్సింగ్ మోడ్ వచ్చేస్తుంది. సో ఇదైతే ఆనందవనం ప్రాజెక్ట్ అనమాట. ఇది వచ్చేసి మొత్తం హండ్రెడ్ ఎకర్స్లో ఉంది. అండ్ మేజర్గా ఈ ప్రాజెక్ట్ గురించి మాట్లాడాలి అంటే లొకేషన్ గురించి మాట్లాడాలి. ఇది వచ్చేసి ఆలేర్ హైవే నుంచి సిక్స్ కిలోమీటర్స్ కొలంపాక యాదాద్రిలో ఉంది. కొలంపాక అనేది రీసెంట్గా గవర్నమెంట్ టూరిజం హబ్గా కూడా డిక్లేర్ చేసింది. అంటే టూరిజం ఎక్కడ ఉంటుందో డెవలప్మెంట్ కూడా అక్కడ ఉంటుంది అని మనకు ఆల్రెడీ తెలిసిందే. సో ఇంకా మేజర్గా చెప్పాలి అంటే త్రీ కిలోమీటర్స్లో జైన్ టెంపుల్ ఉంది, త్రీ కిలోమీటర్స్లో స్వయంభూ టెంపుల్ ఉంది, సోమలింగేశ్వర స్వామిది. ఫోర్టీన్ థౌజండ్ ఇయర్స్ ఎగో అంట. అంటే టూరిజం అంతా దీని చుట్టుపక్కలనే ఉంది అని చెప్పుకోవచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ అక్కడ ఎక్కడైతే మనం ఇంద్రప్రస్థలో మాట్లాడుకున్నామో కాటేజెస్ గురించి, ఇక్కడ కూడా ఎవరైతే ప్లాట్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి వన్ ఇయర్ వరకు ఏసీ కాటేజ్ ఇస్తారనమాట. సో మంచిగా మనం ఇక్కడికి వచ్చేసామనుకో కాటేజ్లో స్టే చేసుకుంటూ ఒక వన్ టూ డేస్ ట్రిప్ వేసుకోవచ్చు. అంటే Yadadri temple, Swarnagiri temple, Kolanupaka, Jain temple, ఇలా టూ డేస్ మంచిగా చిల్ అయిపోవచ్చు. ఇదైతే ఆనందవనం గురించి. మరి ఈ ఆనందవనం గురించి, ఇంద్రప్రస్థ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో ఇప్పుడైతే నేను ఆనందవనంలో ఉన్న కాటేజెస్ దగ్గరికి వచ్చేసాను. అసలు చుట్టుపక్కలంతా గ్రీనరీ, మధ్యలో ఏసీ కాటేజెస్, అది కూడా బ్యూటిఫుల్ వ్యూ పాయింట్స్ తోటి చల్ల గాలి వస్తుంది. ఒకసారి లోపలికి వెళ్దాం. సో చూసారు కదా, మొత్తం ఇక్కడ చుట్టుపక్కల అంతా కాటేజెస్ ఉన్నాయి. అండ్ ఈ కాటేజెస్కి దగ్గరలోనే స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది, బేబీ పూల్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది. మంచిగా మీ పిల్లలతోటి వీకెండ్స్లో అలా వచ్చి మీ పిల్లలు మీ ఫ్యామిలీతోటి ఇక్కడికి వచ్చి మన ప్లాట్ చూసుకుంటూ అలా చిల్ అయిపోవచ్చు. ఏమైనా బర్త్డే పార్టీస్ ఉన్నా, చిన్న చిన్న సెలబ్రేషన్స్ ఉన్నా కూడా మంచిగా ఫ్యామిలీతోటి ఇక్కడికి వచ్చి అయితే సెలబ్రేట్ చేసుకోవచ్చు.
అలా హైదరాబాద్లో ఉన్న హజిల్ బజిల్ లైఫ్ నుంచి కొంచెం దూరంగా రిలాక్స్గా ఉన్న ఫీలింగ్ కూడా మనకి ఇక్కడికి వస్తే మాత్రం లభిస్తూ ఉంటుంది. సో చూసారు కదా, మొత్తం రిసార్ట్ అంతా, అంటే లైక్ ఇది ఒక kind of resort kind of cottage అని చెప్పొచ్చు. అండ్ ప్రతి కాటేజ్లో కూడా ఏసీస్ ఉన్నాయన్నమాట. సో సమ్మర్లో వచ్చినా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అండ్ మే మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇక్కడ పిల్లల కోసము ప్లే ఏరియా కూడా ఉంది. చిన్న చిన్న గేమ్స్ కూడా ఉన్నాయి. మంచిగా మీ పిల్లల్ని అలా ప్లే ఏరియాలో పెట్టేసి మనం కాటేజ్లో ఉండి అలా రిలాక్స్ అయిపోవచ్చు. మరి ఈ ఆనందవనం ప్రాజెక్ట్ గురించి అలాగే ఇంద్రప్రస్థ ప్రాజెక్ట్ గురించి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సో ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని విషయాలు షేర్ చేసుకోవడానికి మనతో పాటు జయ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి.
యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ నేను అంటే ఈ వెంచర్కి వచ్చాక నాకు చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఈ క్లైమేట్ కానీ, ఈ వెదర్ కండిషన్స్ కానీ, లొకేషన్ కానీ అలా ప్రశాంతంగా ఉంది. సో ఈ వెంచర్ గురించి మరిన్ని మేజర్ హైలైట్స్ అంటే ఏమంటారు?
ఇదంటే మనకు ఇక్కడ టెంపుల్ సిటీగా అనౌన్స్ చేశారు, మనకు టూరిజం హబ్గా.
హ్మ్.
సో మనకు సోమేశ్వర ఆలయం, Jain temple near by three kilometres అనమాట. మనకు యాదాద్రి కానీ స్వర్ణగిరి టెంపుల్ కానీ వేరే నియరెస్ట్గా ఉన్నాయి. సో ఇదంతా కూడా మనకు టెంపుల్ సిటీ. ఇప్పుడు మనం తిరుపతి వెళ్తే ఎలా ఉంటాయో చుట్టూ టెంపుల్స్ అలాగనమాట.
హ్మ్.
దో సో తీసుకుంటే ఏంటంటే మనకు ప్రకృతి వాతావరణం కనిపిస్తుంది. ఏసీ కాటేజెస్ కానీ, పూల్ కానీ, పిల్లలకు ప్లే ఏరియా కానీ ఇవన్నీ కూడా బాగుంటుందని. ప్లాట్ కొనుక్కున్న వాళ్ళకి yearly six days free accommodation ఉంటుందన్నమాట.
హ్మ్.
ఎప్పుడైనా కానీ వచ్చి స్టే చేయొచ్చు. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఫ్రీగా మెంబర్షిప్ ఉంటుందన్నమాట. ఇప్పుడు హండ్రెడ్ ప్లేస్ కంప్లీట్ అయినాయి అనమాట.
ఆ! హ్మ్.
ఇక్కడ వెంచర్స్ ఏ వెంచర్ అయినా కానీ వన్ టూ మంత్స్లో ఒక్కొక్క వెంచర్ ఫేస్ వన్ అట్లా కంప్లీట్ అవుతూ ఉన్నాయి అన్నమాట.
ఓకే.
కస్టమర్స్ చాలా.
ఓకే. సో ఇప్పుడు ఈ ఆనందవనం వెంచర్లో కూడా ప్లాంటేషన్ చేస్తున్నారని విన్నాము. ఏమేమి ఉంటాయండి?
దీంట్లో ఏంటంటే మొన్నటి వరకు మలబారు, శ్రీగంధం అలాంటివి ఉండేవి. ఇప్పుడు అన్నీ ఇక ఫ్రూట్ ప్లాంట్స్ అయితే బాగా మాకు ఏదైనా మన తోటలో కోసుకున్న ఫీలింగ్ ఉండడానికని జామ, సపోటా, మ్యాంగో ఎయిట్ ట్రీస్ ఇస్తున్నారనమాట.
హ్మ్.
కంపెనీ ఫైవ్ ఇయర్స్ మెయింటైన్ చేస్తున్నారు. సో అట్లా కస్టమర్స్ కూడా ఇష్టపడుతున్నారు. ఎవరైనా కానీ ఒక ఫైవ్ ఫ్లాట్స్ తీసుకున్నారంటే వాళ్ళకు ఒక one B H K container house plus అలాగే baby pool, eight twenty fruit plants చుట్టూ ఫినిషింగ్ వేసి ఇస్తున్నారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఎప్పుడన్నా వెళ్తే మా ఫామ్ హౌస్ అనే ఫీలింగ్ ఉండడానికని.
అవును.
సో అలా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి అలా కూడా కంపెనీ ప్రొవైడ్ చేస్తున్నారు.
సో
ఇది కొత్తగా పెట్టారనమాట. సో దానివల్ల కూడా మనకి కంప్లీట్గా టూ మంత్స్లోనే ఒక వెంచర్ కంప్లీట్ అయిపోయినది.
ఓకే. ఓకే. సో ఇప్పుడు ఈ ప్లాంటేషన్స్లో వచ్చే ఫ్రూట్స్, వెజిటబుల్స్ కూడా మేమే తీసుకోవచ్చా? అంటే ఎవరు కొంటే వాళ్ళకేనా?
అది ఎవరు కొంటే వాళ్ళకి, అది కంపెనీ మెయింటైన్ చేస్తుంది కానీ ఏమి దాని నుండి ఏమి తీసుకోదనమాట.
ఓకే.
సో అలా మనకే అనమాట, ఇంకా కంపెనీ ఏమి తీసుకోదు.
సో మన ప్లాట్లో పండినవి మనకే అనమాట, తీసుకోదు.
దీంట్లో ఏంటంటే తెలివైన పెట్టుబడికి విలువైన రాబడి.
అబ్బా, కరెక్ట్ ట్యాగ్ లైన్ చెప్పారు, తెలివైన పెట్టుబడికి విలువైన రాబడి.
సో <chuckles> అట్లా. ఏంటంటే మనకు ఇంత సిటీ నుంచి ఎక్కడ చూసినా కానీ మనకు ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ పోతే కానీ ఇంత రేట్లో లేవన్నమాట. మనకు four thousand five hundred five thousand అలా ఉన్నాయన్నమాట స్క్వేర్ యార్డ్. సో అట్లా వన్ ట్వంటీ వన్ స్క్వేర్ యార్డ్స్కి మనకు five lakhs eighty thousand, six lakh fifty thousand.
ఓకే,
So ఆ బడ్జెట్లో ఉన్నాయి కాబట్టి ఎవరైనా కానీ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా ఇప్పుడు డెవలప్మెంట్ అయ్యే ఏరియానే కాబట్టి చూస్ చూసుకొని మళ్ళీ ఒక చూసుకొని రైట్ బెటర్గా ఉందా లేదా అలా చూసుకొని మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఎక్కడైనా కానీ మనం వెంటనే వెళ్ళి కట్టుకొని ఉండేది కాబట్టి కాదు. కాబట్టి మనకు అలా తక్కువ బడ్జెట్లో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ పిల్లలకి అలా బాగా యూజ్ అవుతుందని ఒపీనియన్.
కరెక్ట్ అండి. సో కానీ ఆరు లక్షలకే ప్లాట్ అంటే నాకే నమ్మలేకపోతున్నా. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ గజము హైదరాబాద్, అది కూడా హైదరాబాద్కి ఇంత నియర్గా ఉన్న ఏరియాలో అంటే నిజంగా అదృష్టం అనే చెప్పాలి. సో ఇప్పుడు అవైలబిలిటీ ఎలా ఉందండి? సేల్స్ ఎలా ఉన్నాయి ప్రస్తుతానికి?
సేల్స్ బాగున్నాయి. ఇక్కడ ఇప్పుడు హండ్రెడ్ ఎకరాస్ కంప్లీట్ అయిపోయింది.
ఓ
నేను జస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇందులో వర్క్ చేస్తున్నాను. చాలా కస్టమర్స్ ఉన్నారు మాకు.
ఓకే.
మా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఇట్లా వేరే అలా బాగా తీసుకుంటున్నారు. సో సైట్కి వచ్చారంటే నో చెప్పే వాళ్ళు ఎక్కువ, చాలా తక్కువ.
<laughs> సో సైట్ అవును,
ఇంత తక్కువ బడ్జెట్లో కదా, సో అట్లా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అనమాట.
కరెక్ట్. సో ఇంత తక్కువ బడ్జెట్లో, ఇంత మంచి ఏరియాలో, ఇంత మంచి లొకేషన్లో, ఇంత మంచి వాతావరణంలో సైట్ దొరకడం.
జస్ట్ ఇక్కడికి ఎవరు వచ్చినారంటే పొల్యూషన్ లేకుండా పీస్ఫుల్గా ఈ అట్మాస్ఫియర్ ఉండదు కదా మనకు సిటీలో.
అవును.
ఇప్పుడు ఏదైనా ఒక బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవాలంటే రిసార్ట్లకు వెళ్తారు, చాలా అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మనం ఇలా ప్లాట్ తీసుకున్నామంటే బర్త్డే సెలబ్రేషన్స్ కానీ యానివర్సరీ కానీ ఏమైనా గెట్ టుగెదర్ పార్టీ లాంటివి కానీ మనం ఇక్కడే చేసేసుకోవచ్చు అనమాట. ఇంత చక్కటి వాతావరణం, గ్రీనరీగా ఉంది, పూలు, పిల్లలు అలాంటివే కాకుండా మనం ఇప్పుడు వీకెండ్స్ కానీ మంత్లీ వన్స్ ఇట్లా టెంపుల్స్కి వచ్చినప్పుడు వెంటనే అలసిపోయి జర్నీ చేయకుండా ఇక్కడ స్టే చేసుకోవచ్చు అనమాట. మేము వచ్చినప్పుడు టూ ఉండే కంటైనర్స్, ఇవి కాటేజెస్ ఇంకా సిక్స్ కంప్లీట్ అయినాయి అనమాట.
ఓకే ఓకే. సో ఇంకా ఇట్లా వేగంగా నడుస్తూనే ఉన్నాయి.
ఇంకా కూడా ఇంకా ఫర్దర్గా కూడా స్టార్ట్ చేయాలని ఇంకా ప్లాన్ చేస్తున్నారు, ఇంకా కూడా ఎక్స్టాబ్లిష్ చేయాలని.
ఓకే. సో లాస్ట్లీ ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి మీ సజెషన్ ఏంటండి? ఎందుకు ఇక్కడ శుభప్రద ప్రాజెక్ట్స్కి రావాలి అంటారు?
అంటే తక్కువ బడ్జెట్లో ఉంది, మనకు డెవలప్మెంట్ ఎక్కువ ఉంది, ఊరికి నియర్ బై ఉందన్నమాట. మనకు రోడ్డు కనెక్టివిటీ కూడా కొలనుపాక వరకు బాగుంటుంది అనమాట. ఆలేరు నుంచి కొలనుపాక వరకు జస్ట్ సిక్స్ కిలోమీటర్స్, అక్కడి నుంచి వచ్చేసి ఈ వెంచర్ త్రీ కిలోమీటర్సే
ఓకే. సో తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే శుభప్రదం ప్రాజెక్ట్స్కి రావాలి అంటారు, అంతేనా?
అలా. అంతే.
Okay, thank you so much అండి.
Thank you అండి.
అంటే నాకు ఎప్పటినుంచో ఫామ్ ల్యాండ్ తీసుకోవాలని ఉంది. చాలా వెంచర్లు చూశాను. చూస్తే అక్కడ అన్ని చోట్ల డెవలప్మెంట్ లేదు, మెయింటెనెన్స్ లేదు, మళ్ళీ రేట్స్ కూడా హై ఉన్నాయి. అయితే ఇందులో ఆనందవనంలో మాత్రం నాకు రేట్ చాలా తక్కువ అనిపించింది, మెయింటెనెన్స్ నచ్చింది, కాటేజెస్, స్విమ్మింగ్ పూల్ ఉంది. మన పిల్లల్ని ఎప్పుడైనా మంత్లీ టూ మంత్స్కి ఒకసారి వెళ్ళినా కూడా వన్ డే స్పెండ్ చేయొచ్చు. చుట్టుపక్కల దేవాలయాలు కూడా చూసుకొని రావచ్చు. మన ఫామ్ ల్యాండ్లో మన మొక్కలకు వచ్చే ఫ్రూట్స్ పిల్లలకు తినిపించడం వల్ల అది వేరే ఆనందం ఉంటుంది. ఇంత తక్కువ రేట్లో మనం తీసుకుంటే ఫ్యూచర్లో ఎక్కువ రేట్ లాభాలు తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో తీసుకున్నాను. ఇది చాలా బాగుంది.
మేము ఆనందవనం అనే వెంచర్లో వెంచర్లో ఒక ఫ్లాట్ తీసుకున్నామండి. ఫ్లాట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఏంటంటే తెలిసిన వాళ్ళ ద్వారా జస్ట్ చూడ్డానికని వెళ్ళాము. రమ్మంటే అక్కడ చూశాక ఎన్విరాన్మెంటు, అక్కడ వెదరు ప్లస్ ఆ గ్రీనరీ అదంతా బాగా నచ్చింది. రేటు కూడా రీజనబుల్గా అనిపించింది. సో ఇంకా సెకండ్ థాట్ లేకుండా వెంటనే మేము ఇమీడియట్గా అక్కడ ఫ్లాట్ ఒకటి కొనుక్కున్నాము. ఇంకొకటి ఏంటంటే అక్కడ రీసార్ట్స్ ఉన్నాయి. మేము స్టార్టింగ్ వెళ్ళినప్పుడు ఒక రెండే రీసార్ట్స్ ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్ ఉంది. మేము ఎప్పటి నుంచో మాకు ఒక థాట్ ఉంటుండే, ఫామ్ ల్యాండ్లో ఇట్లా ఒక రీసార్ట్, ఒక హౌస్ ఇట్లా మంచిగా అలా ఉండాలి అని అలా అనుకునే వాళ్ళము. సో ఇక్కడికి వచ్చినాక అవన్నీ బాగా నచ్చినాయి. రీసార్ట్ ఒకటి ఏంటంటే స్పెండ్ చేయొచ్చు, ఇయర్లీ సిక్స్ టైమ్స్ ఫ్రీగా అక్కడ నైట్ స్పెండ్ చేయొచ్చు అన్నారు. సో ఇంకా బాగుంటుంది కదా, ఎప్పుడైనా మనం వచ్చి ఇక్కడ ఫ్రెండ్స్తో కానీ మన చిన్న చిన్న బర్త్డేస్ సెలబ్రేషన్స్ అలా చేసుకోవచ్చు. ఎప్పుడు రిలేటివ్స్ దగ్గరికి వెళ్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఎప్పుడైనా మనకి కొంచెం రిఫ్రెష్ కావాలి అంటే ఇలాంటి ప్లేసెస్కి వచ్చి స్పెండ్ చేస్తే కొంచెం మనకి కూడా మైండ్ పీస్ఫుల్గా అనిపిస్తుంది అన్న ఉద్దేశంతో ఫ్యామిలీతో రావచ్చు, ఫ్రెండ్స్తో అన్న ఉద్దేశంతో ఇక్కడ ఇవన్నీ చూసి బాగా అనిపించి ఇంకా వెంటనే మేము కొనేసుకున్నాము.
సో చూసారు కదా, ఈ టూ వెంచర్స్లో అంటే లైక్ అటు ఇంద్రప్రస్థ కానీ ఆనందవనం కానీ ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా కూడా అటు కన్వీనియంట్ పరంగా కానీ ఫ్యూచర్ డెవలప్మెంట్స్ పరంగా కానీ అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఈ వెంచర్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు స్వయంగా ఇక్కడికి తీసుకొచ్చి మొత్తం వెంచర్ ఇన్ఫర్మేషన్ అంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మరి ఇది ఇవాల్టి ఎన్టీవీ. Thank you.